బైరి RAVIKRISHNA GOUD, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు. స్వామి శరణం. ఈరోజు నిన్ననే ముగించుకున్నటువంటి కులగణన చైతన్య యాత్ర ఆదిలాబాద్లో ముగిసింది. నేటి నుంచి విద్యార్థులందరినీ ఏకం చేసి విద్యార్థులందరూ కూడా, విద్యార్థి సంఘం నాయకులు, విద్యార్థులు అందరూ కూడా రేపు హైదరాబాద్కు తరలి రావాలని జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు పిలిపించారు. అందరూ కూడా రావాల్సిందని కోరుతూ, ఈ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి గణన పూర్తిగా నమ్మి విశ్వాసంగా మేము కూడా చైతన్య యాత్ర చేపట్టాం. చేపట్టినటువంటి ఈ చైతన్య యాత్ర సక్సెస్ఫుల్ అయింది. దాదాపు 80% వరకు కూడా అందరూ కూడా పార్టిసిపేషన్ అయినట్టు లెక్కలు చెప్పినారు. ఇక తదుపరి వచ్చేది 42% రిజర్వేషన్ను ప్రకటించడమే. సంస్థాగత ఎన్నికలకు ముందే 42%ని ప్రకటించి బీసీలను మోసం చేయకుండా ప్రకటిస్తారని కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం ఉంది. అందుకే మేము గత ఎంపీ ఎలక్షన్లో కానీ, అసెంబ్లీ ఎలక్షన్లో కానీ మేము పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి గెలిపించుకున్నాం. బీసీలంతా కలిసి ఏకమై ఇవాళ బీజేపీ పార్టీని కానీ, బీఆర్ఎస్ పార్టీని కానీ కర్రు కాల్చి వాత పెట్టిన విషయం అందరికీ తెలిసిందే. రాబోయే కాలం లోపల పక్కా కాంగ్రెస్ పార్టీ బీసీల పట్ల 42%ని ప్రకటించి ఉన్నట్టయితే కాంగ్రెస్ పార్టీని భుజస్కంధాల మీద మోసుకుంటూ ఎల్లవేళ ఉంటుంది అనేది బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా చెప్తున్నా. పక్కా అన్ని 33 జిల్లాలలో కూడా అన్ని కమిటీలలో మేము కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేసే విధానాన్ని తెలియపరచడం, ఎలక్షన్స్లలో కూడా అలాగే పనిచేసినారు. రాబోయే సమయం లోపల కాంగ్రెస్ పార్టీ 42% ఇచ్చి సంస్థాగత ఎన్నికల్లో రిజర్వేషన్ కనుక ప్రకటించి బీసీల పక్షాన నిలిచినట్టయితే పక్కా కాంగ్రెస్ పార్టీ తరఫునే రాబోయే అసెంబ్లీకి కానీ, మళ్ళీ ఎంపీ ఎలక్షన్లకు కానీ పక్కా కాంగ్రెస్ పార్టీని మోసుకొని గెలిపించుకునే సత్తా బీసీలకు ఉందని తెలియజేస్తున్నాం. 60% ఉన్నటువంటి బీసీలు చేయగలిగింది ఏందనేది పోయినసారి చూపించారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇంకా ఎవరో చెప్పిన మాటలు నమ్మి ఇంకేదో చేద్దామనుకొని, ఇంకేదో చేద్దామనుకొని చేస్తే బీసీలు ఊరుకోరనే విషయాన్ని తెలియజేస్తున్నాం. ఖచ్చితమైన నిర్ణయం తీసుకున్నారు, ఖచ్చితంగా పనిచేస్తున్నాం. 42%ని ప్రకటించి సంస్థాగత ఎన్నికల్లో ఆహ్వానించాలి బీసీలను. తర్వాత రాబోయే ఎలక్షన్లో కూడా బీసీలంతా ఏకమై ఉంటారు. ఈ మధ్యలో చెప్పుడు మాటలు విన్నోళ్ళకు మాత్రం బీసీలు తప్పకుండా వాళ్ళకు ఏదో సమయంలో వాళ్ళకు శిక్ష తప్పదు. బీసీ పక్షాన ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళని చూస్తున్నారు, గమనిస్తున్నారు, ఎవరేం చేస్తున్నారు అనేది. ఇప్పుడు దొంగ మాటలు చెప్పుకుంటూ ఇప్పుడు మేము బీసీలకు సపోర్ట్ చేస్తున్నామని అంటున్నారు. గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు కనీసం బీసీలకు 43% కాదు, వాళ్ళు ఇచ్చే 23%కి కూడా వాళ్ళు 18%కి కుదించి మోసం చేసిన సంగతి అందరికీ తెలిసిందే. మరి అట్లా మోసం చేసుకుంటూ ఇంకా వచ్చి ఇప్పుడు 43% బీసీలకు ఇవ్వాల్సిందే అని ఏదో మాటలు మాట్లాడితే, ప్రగల్భాలు పలికితే కుదరదు. ఇట్టి మాటలను మానుకోవాలి బీఆర్ఎస్ నాయకులు. కావాలంటే ప్రజలకు సేవ చేసే విధానాన్ని నేర్చుకోవాలి. రేపు రాబోయే సమయంలో కూడా ప్రజల పట్ల ఎలా ఉండాలో నేర్చుకోవాలి. 60% బీసీలకు ఎంత పర్సెంటేజ్ ఉండాలో తెలుసుకోవాలి. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇస్తా అన్నప్పుడు వాళ్ళు ఇవ్వకుండా చేసే నాయకులకు కూడా తగిన బుద్ధి చెప్తామని ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. విద్యార్థుల పోరుబాట అని అప్పుడు 33 జిల్లాలు తిరిగాం, హాస్టళ్ళన్నీ సర్వే చేశాం, హాస్టళ్లలో ఉన్నటువంటి రైస్ను చూపించాం, హాస్టల్లో ఉన్న వసతులను చూపించాం, హాస్టల్లో మహిళా హాస్టళ్లలో కూడా బాత్రూమ్లు లేక, స్కూళ్లలో బాత్రూమ్లు లేక ఇబ్బంది పడుతున్న విషయాలను గమనించాం. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం మొన్నటి మొన్న రైస్ ఏదో వచ్చిందని చెప్పి అది వచ్చిందని ఇది వచ్చిందని అంటాను. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం అయినా గమనించాలి. విద్యార్థుల స్కాలర్షిప్స్ కానీ, ఫీ రియంబర్స్మెంట్స్ కానీ ప్రతి ఒక్కరికి అందేటట్టు చేయాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటూ, రేపు జరగబోయే ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర బీసీల కులగణన మీద ఇవాళ జాతి మొత్తం చేస్తా అంటున్నారు. జాతి మొత్తం చేయండి. నేషనల్ కులగణన సెన్సస్ని గౌరవిస్తున్నాం. అందులో భాగంగా బీసీలను కూడా లెక్కించండి, అందులో బీసీలను కూడా లెక్కించండి, చేయండి. అందుకే రేపు 4, 5 తారీఖు జాతీయ అధ్యక్షులు జాగల శ్రీనివాస్ గౌడ్ గారి పిలుపు మేరకు ఢిల్లీలో 4, 5 ధర్నా నిర్వహిస్తున్నాం. అక్కడ జంతర్ మంతర్లో ధర్నా చేసి వస్తాం. అక్కడ అందుకు గాను మన బీసీ శ్రేణులు అందరూ కూడా ఢిల్లీకి కదిలి రావాలని కోరుకుంటున్నాం.